వెంకటాపురం లక్ష్మీ నరసింహస్వామి గుట్ట దగ్గర ఈ అమ్మ వాళ్ళు అయితే ఉంటారు, ఇక్కడనే ఉంటారంట వీళ్ళు. సో వీళ్ళు కూడా మాట్లాడతారు టెంపుల్ గురించి. ఇక్కడికి చాలా మంది వస్తారా?
మస్తు ఎప్పుడు వస్తారు.
మస్తు మంది వస్తారు స్వామి.
మస్తు మంది వస్తారంట, పోతుంటారంట.
ఎప్పుడు వస్తారు. వీడికి ఓంకార చెట్టు కాడికి కూడా పోతారు.
ఆ చెట్టు ఎప్పటి నుంచి ఉంది?
ఓ మేము పుట్టక ముందుకు నుంచి ఉంది.
ఓ ఆనాడు సుందే ఉంది.
చాలా పురాతన కాలం నుంచి చెట్టు అయితే ఉందంట.
ఉన్నది.
మీరు పోయిరా ఆడికి?
మేము శాతనైనప్పుడు పోయినాం, ఇప్పుడు ఓన్ శాత కాదయ్యా, లగ్గం అయినప్పుడు పోతాం.
అంటే ఇక్కడ కళ్యాణం అవుతుంది లక్ష్మీ నరసింహస్వామిది, సంవత్సరానికి ఒకసారి కళ్యాణం అవుతుంది.
లగ్నం అయినప్పుడు
అప్పుడు ఈ అమ్మ వాళ్ళు కూడా మెట్లు ఎక్కుకుంటా మెట్లు ఎక్కుకుంటా ఓంకారం చెట్టు
అమ్మాడుకుంటా పోతాము,
పోతాం
నడుచుకుంటూ నడుచుకుంటా పోతారంట.
పోతాం.
ఓంకార చెట్టు దాకానే పోతాం.
సో చాలా పురాతనమైన టెంపుల్. మీరు కూడా యాదగిరిగుట్టకి ఎప్పుడైనా వస్తే పక్కా ఇక్కడికైతే రండి.
ఇటు చూసుకొని
చెప్పు ఇక్కడికి రమ్మని.
రావాలి, రాని వాళ్ళు ఎవ్వరు లేరు.
వీడికి రండ్రి, వచ్చి చూసుకొని పండ్రి అంతే.
చాలా మంది వస్తారా?
మొత్తం
వచ్చినప్పుడల్లా చూసుకుంటూ పోతారా?
మస్తు మంది వస్తారు.
ఏ రోజు కానీ వస్తూనే ఉంటారు.
మంచోడు.
మంచిగా. నమస్తే అందరికి, welcome back to our channel Kundhan Raj Telugu vlogs. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మన యాదగిరిగుట్ట దగ్గరనే ఉన్న వెంకటాపురం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చిన ఈరోజు. సో ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. మొత్తం కొండ మీద అయితే, ఆ కొండ మీద అయితే లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. ఆ కొండ మీదకి ఎక్కి లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకోవాల్సి వస్తది. చాలా అడ్వెంచర్ ఉంటది. మొత్తం చెట్లు, చాలా కోతులు ఉంటాయి. సో ఇగో ఇట్లా నడుచుకుంటా నడుచుకుంటా పోవాలి. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంటది. ఈ వెంకటాపురం గుట్టలల్లా నరసింహస్వామి బండ సొరికెలు అయితే వెలిసిండు. సో పైన అయితే టెంపుల్ ఉంటది. ఎంట్రన్స్ మాత్రం ఈ విధంగా కనిపిస్తది. మెట్లు ఎక్కుకుంటా పైకి అయితే పోవాలి. చాలా అంటే చాలా కోతులు ఉంటాయి. మెట్లు ఎక్కుకుండానైతే మొత్తం పై వరకు అయితే పోవాలి. చాలా అంటే చాలా బాగుంటది. వెదర్ అయినా లొకేషన్ అయినా చాలా బాగుంటది. పైకి పోయినాక మాట్లాడతా. పైన ఓంకార నామంతోని శంకు చక్రాలతోని ఒక చెట్టు అయితే ఉంటది. అది మొత్తం పైన ఉంటది. సో దొలాడుకుంటా దొలాడుకుంటా అయితే పోవాలి. సో ఇంతవరకు నేనైతే ఆడికి ఎప్పుడు పోలే. మా ఫ్రెండ్స్ అయితే పోయిరు. మా ఫ్రెండ్ పోయిండు, ఇప్పుడు నాతో వచ్చేట ఆయన అయితే పోయిండు. ఆయన నేను ఇద్దరం కలిసి అయితే పోతాం. మీకు కూడా చూపిస్తా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మెట్లు ఎక్కి కొండ పైకి అయితే పోదాం. సో వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటది.
మెట్లు ఎక్కుకుంటా పైకి రాగానే బండ సొరికల్లో టెంపుల్ అయితే ఈ విధంగానైతే కనిపిస్తది. మేము కొంచెం లేట్ వెళ్ళినాం, టెంపుల్ అయితే క్లోజ్ అయింది. ఇక్కడ నుంచి అయితే కొంచెం గ్యాప్ ఉంది. ఇళ్ళకెళ్ళైతే మీకు నరసింహస్వామిని చూపిస్తా చూడండి. బండ సొరికెల్లా బండకు లక్ష్మీ నరసింహస్వామి నిజ స్వరూపం ఎలా కనిపిస్తుందో చూడండి. ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైన టెంపుల్, చాలా ఏండ్ల నుంచి ఈ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ దగ్గర సంవత్సరానికి ఒకసారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఈ నరసింహస్వామిని వెంకటపురం నరసింహస్వామి అని పిలుస్తారు. నరసింహస్వామి ఫస్ట్ ఇక్కడ వెలిసిన తర్వాతనే యాదగిరిగుట్టకు వచ్చాడు అని అంటారు చాలా మంది. ఈ టెంపుల్ దగ్గర శంకు చక్రాలతో ఓంకార నామం చెట్టు అయితే ఉంటది. అది ఇంకా కొండల మధ్యలో ఉంటది. అక్కడికైతే పోవాలి. నేనైతే ఇప్పుడు ఆ ఓంకార చెట్టు మీ అందరికి చూపిద్దామని అక్కడికైతే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళడానికి మనకు దారి తెలవడానికి ఇట్లా ఆరో మార్క్స్ అయితే కనిపిస్తాయి. ఇట్లా రెడ్ మార్కులు బండల మీద అయితే కనిపిస్తాయి. చూసుకుంటా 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 ఈ చెట్టు దగ్గరికి అయితే పోవచ్చు. నిజంగా దేవుని మహిమ ఇక్కడ అయితే ఉంది. ఓంకార నామాలతో చెట్టు మొలవడం అంటే చాలా మిరాకిల్ ఇది. ఇక మొత్తానికి ఆ చెట్టు దగ్గరికి అయితే పోదామని అయితే పోతూనే ఉన్నా, ఇంకా ఏడ కనిపిస్తలేదు. ఇక నేను కూడా చూడాలి, మీకు కూడా చూపించాలని చెప్పి పోతూనే ఉన్నా. ఒక్కొక్క దగ్గర ఆరో మార్క్స్ అయితే మిస్ అయినాయి.
చెట్టును చూద్దామని చెప్పి ఇట్లా మొత్తం అడవిలో తిరుగుకుంటా తిరుగుకుంటా తిరుగుకుంటానైతే ఈ పైకి రావడం జరిగింది. ఇగో పైకి వచ్చే లోపు ఇగో మన పాయింట్కి దానికి దీనికి అయితే ఇగో ఇవన్నీ అంటినాయి, కుచ్చుకోబోతున్నాయి ఇవన్నీ. సో ఇట్లా రావాలంటే ఎవరికి అసలు లొకేషన్ కూడా తెలుస్తలేదు, మొత్తం అడవిలాగా ఉంది. ఇగో ఇట్లా రెడ్ మార్క్ తోనే ఆరో మార్క్స్ అయితే పెట్టిర్రు. కొంచెం పైకి వచ్చినాక మాకైతే ఇది కనిపించింది. ఇగో ఈ ఇళ్ళకెళ్ళి పోవాలని చెప్తుంది. ఇళ్ళకెళ్ళి అయితే మనం పడతట్లేము, నాకైతే భయం అవుతుంది. ఇట్లా పైకి ఎక్కుదాం ఒకసారి. పైకి ఎక్కితే ఓ మనకి ఇక్కడ చెట్టు అయితే కనిపించింది, ఇక్కడనే ఉంది. దాదా ముందుకు రా, కెమెరా అయ్యోసారి. అమ్మ ఫైనల్లీ మనకి చెట్టు అయితే కనిపించింది. పైకి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు, ఇగో ఓంకార నామంతో ఉన్న చెట్టు ఇది. పైన అక్కడ మాకు టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత బయట నిలబడి చూస్తే పైన కొమ్మలు కొమ్మలు చెట్టు కనిపించింది. ఈ చెట్టు కాదేమో అని అనుకున్నా. తిరిగి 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 లాస్ట్కు ఈ చెట్టు దగ్గరికి వచ్చినాం. ఈ చెట్టు మొదలు వచ్చి ఇంకా కిందికి ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓంకార నామం ఏర్పడింది. ఓంకార నామం చెట్టు అని చెప్పి ఇక్కడైతే రాసిర్రు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఓంకార నామం చెట్టు అయితే నిజంగా మనకైతే కనిపిస్తుంది. ఒకసారి చూడండి. సో చాలా బాగుంది కదా ఓంకార నామం. అట్లనే ఇగో ఇక్కడ కూడా ఏదో సింబల్ ఉంది, మీకు తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. సో మొత్తానికి ఈ చెట్టు మాత్రం సేమ్ బండలానే ఉంది. అసలు ఇది చెట్టు అని కనబడ కూడా కనబడదు. సేమ్ బండ ఏ కలర్ ఉందో చెట్టు కూడా ఆ కలరే ఉంది.
మనమైతే వెంకటాపురం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి అయితే వచ్చాము. అందరు టెంపుల్ కి వచ్చి దర్శనం చేసుకుంటారు ప్రతి ఒక్కరు. అట్లనే ఇక్కడ ఓంకారం చెట్టు ఉందని కొంతమందికే తెలుసు. ఈ వీడియో తోటి మీరు కూడా తెలుసుకోండి. వచ్చేటప్పుడు మాత్రం దారి ఒక ఆరో మ్యాక్స్ వేసి ఉన్నాయి, చూసుకుంటా ఫాలో అయ్యి వచ్చేసేయండి. కొంచెం చిన్నపిల్లలు వద్దు, కొంచెం కేర్ఫుల్ గా రండి. జారుతున్నాయి, ఇక్కడ కూడా జారుతుంది సర్ఫేస్ అంతా.
నిలబడి కూడా లేదు, జారుతా ఉంది. 4 సార్లు జారాం ఇప్పటికి మేము కూడా. ఓకే, ఈ చెట్టును చూసిరు కదా, ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఈ కొండకు ఇట్లా న్యాచురల్ గానే క్రియేట్ అయిపోయింది అనమాట.
పాక్కుంటా కొండకు పాక్కుంటా పోయి పైన అయితే ఇక్కడ కొంచెం సన్నగా ఉంది, పైకి పోయినాక కూడా కొంచెం లా ఉంది, చూడొచ్చు మీరు. సో ఇంత సన్నగా మొదలైతుంది, పైకి పోయిన తర్వాత లావ్ అవుతుంది. అట్లయినా కూడా చెట్టు భారం అయితే మోస్తుంది. సో ఇట్లాంటి ఓంకార నామం చెట్టు మాత్రం మన యాదగిరిగుట్ట సరౌండింగ్ లో ఎక్కడ లేదు, వెంకటాపురం నరసింహస్వామి టెంపుల్ దగ్గరనైతే ఉంది. సో చూడనీకైతే చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఇట్లాంటి చెట్టు మీరు ఎక్కడ శ్రీశైలం అడవి మొత్తం తిరిగినా చూడలేరు. ఈ యాదగిరిగుట్ట సరౌండింగ్ లో వెంకట నరసింహస్వామి గుట్ట దగ్గరనైతే ఉంటది.
ఇక్కడ ఓంకారం తోటే అట్లనే మనకు చక్రము, శంకు,
ఇదేంది శంకు చక్రం కూడా ఉంది చెట్టుకి, చూసుకోండి.
మనం ఏ రూపంతో చూస్తామో ఆ రూపం కనబడుతూనే ఉంటది అనమాట చెట్టులో.
అట్లనే ఇదేంది, అదేంటిది, శంఖమా,
ఈ శంకు చక్రం
శంకు చక్రం, శంకు చక్రం, ఈ రెండు, తర్వాత ఓంకార నామం, ఈ రెండు ఉన్నాయి. ఇంకా మీరు ఏదైనా కనబెట్టాలంటే కనబెట్టవచ్చు.
ఇదైతే మేము కనిపెట్టడానికి చాలా ట్రై చేసినాము.
ఇంకా
2-3 దారులు మిస్ అయినాము పైన. ఎందుకంటే లాస్ట్ టైం ఒక 5 years back మా ఫ్రెండ్స్ తోటి వచ్చినాము.
ఎట్లకి రావాలో అర్థం కాలే.
కాకపోతే అప్పుడు రూట్ కొంచెం క్లియర్ ఉండే, ఎందుకంటే అందరూ ఎక్కేదన్నమాట. ఈ మధ్యలో కొంచెం కన్స్ట్రక్షన్ ఇట్లా స్టార్ట్ చేసారు గుళ్ళ, ఈ అట్లానే కొంచెం రూట్ మారిందని అనుకుంటున్నా. వచ్చేటి వాళ్ళు మాత్రం 6 మార్క్స్ ఉన్నాయి, మళ్ళీ వీడియోలో మెన్షన్ చేస్తాము చూడండి.
అక్కడైతే ఓంకార నామంతో ఉన్న చెట్టు అయితే చూసినాం కదా. సో ఇంకా కొంచెం ముందుకైతే పోదాం, లోపల ఏముందో చూద్దాం, అట్లా పోయి చూసేద్దాం. దా మెల్లగా రా శ్రీకాంత్, బల్లీలు ఉన్నాయి. అమ్మా అయ్యో, ఊడల చెట్టు ఉంది, ఊడల మర్రి చెట్టు. మర్రి చెట్టునా శ్రీకాంత్? మంచిగా ఉంది చెట్టు, బాగుంది. సో బాగుంది కదా చెట్టు చూడరి, అన్ని ఊడలే ఉన్నాయి. కాకపోతే కొంచెం సన్న సన్న ఊడలు ఉన్నాయి, పట్టుకొని ఊగితే మాత్రం కింద పడతాం. స్వామి స్వామి ఏ శరణమయ్యప్ప. కొంచెం
అందరైతే ఇక్కడికి రాలేరు, కొంచెం యాక్టివ్ ఉన్నోళ్ళే రండి. చాలా రిస్కీ ఉంది, ఎందుకంటే బండలు జారుతున్నాయి. మళ్ళా కొంచెం భయపడతారు కదా, ఏమున్నాయో ఏమొస్తున్నాయో అని, పాములు అలాంటివి అని. ఖచ్చితంగా ఉంటాయి, చెప్పలేము ఎప్పుడు వచ్చేది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి పైకి వచ్చే వాళ్ళు.
ఇలా కోతులు లేవు,
ఈరోజు కోతులు కూడా లేవు, చాలా కోతులు ఉండే.
మస్తు కోతులు ఉంటాయి ఈడ. ఇవాళ అయితే కోతులు అయితే లేవు.
రండి, కాకపోతే కొంచెం కేర్ఫుల్ అని చెప్తున్నాం అంతే.
ఇక వచ్చి మాత్రం దీన్ని పట్టుకొని ఊడు గిగుడు చేయకూరి, ఇది చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఊగిరు అంటే గతం కింద పడతారు. ఇగో ఇట్లా పట్టుకుంటే ఇగో తెగిపోతున్నాయి. సో న్యాచురల్ గా ఎంజాయ్ చేయరు వచ్చి.
జాగ్రత్తగా ఉండండి.
మంచిగా ఉంది లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఎక్కువసేపు అయితే ఉండకూరి, ఎక్కువసేపు ఉండి ఫోటోలు గిన దిగేసి వెళ్ళిపోరి.
ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మేము కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నాము మీకు కూడా చూపెట్టడానికి. మా లోకల్ సరౌండింగ్ లోనే చాలా ఉన్నాయి, మీకు తెలిసినవి ఉన్నాయి, తెలియని ఉన్నాయి. కానీ కాకపోతే మేము ఒక టైంలో చాలా తిరిగినాము, అవన్నీ మీకు చూపెట్టడానికి అయితే ట్రై చేస్తాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.